హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అంటారు. నరదృష్టిని తేలిగ్గా తీసుకోకూడదని పండితులు చెబుతున్నారు. మనం బాగా ఎదుగుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఓర్వలేక వారి చెడు మనసుతో మన చెడును కోరుకుంటే మన కుటుంబం మీద naradristi పడుతుంది. మన కుటుంబం మీద naradristi పడినప్పుడు ఎన్నో అష్టకష్టాలు అనుభవించాల్సి వస్తుంది. మరి ఈ naradristi పోవాలంటే కొన్ని నియమాలు పాటించడం ద్వారా naradristi నుంచి విముక్తి పొందవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మరి ఆ naradristi పీడ తొలగిపోవాలి అంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. నెలలో ఒకసారి ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళదుంపను ఆవుకు పెడితే మన కుటుంబంపై ఉన్న naradristi తొలగిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం పడదు. అలాగే మీపై naradristi తొలగిపోవాలంటే ప్రతి మంగళవారం రోజు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయడం వల్ల naradristi తొలగిపోతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి naradristi ఉండదు. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో దిష్టి బాగా పడుతుంది కాబట్టి చిన్న పిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని తమ మెడలో కట్టుకోవడం వలన naradristi నుంచి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాపిటలో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి naradristi ఉండదు. ఇక మగవారైతే తమ కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు కొంచెం రాళ్ల ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు వేసేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. బాత్రూంలో ఉన్న బకెట్లను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. ఖాళీగా ఉన్న బకెట్లు బోర్లించి పెట్టాలి. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయట.
ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిదని పెద్దలు చెబుతున్నారు. నరదృష్టి దోషాలు మన ఇంటిపై పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా మన గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ అలా కనిపిస్తే వారి కంటి చూపు ఆ గుమ్మడికాయ మీద పడి మన ఇంటికి ఉన్న దృష్టి తొలగిపోతుంది. అలాగే చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలను కట్టుకుంటారు. పచ్చి నిమ్మకాయలు మరియు మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడతారు. ఇంటికి దిష్టి తగలకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలని ఇలా కడుతూ ఉంటారు. మరియు పుల్లటి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందుకే చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలు మరియు మిరపకాయలను వేలాడదీస్తారు. ఒకవేళ మీ ఇంటి ముందుకు దరిద్ర దేవత వస్తే మీ ఇంటి గుమ్మం ముందు ఉన్న నిమ్మకాయలను, మిరపకాయలను తినేసి మన ఇంట్లోకి రాకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. చాలామంది ఇళ్లలో సాలెగూళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలెగూళ్ళు ఉంటే రాబోయే కాలంలో మీ ఇంటికి ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి ఇంట్లో ఎక్కడైనా సరే సాలెగూళ్ళు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. మీ ఇంటి గుమ్మం ముందు పంచముఖ హనుమంతుని ఫోటో కానీ వినాయకుని ఫోటో కానీ పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. ఈ దేవుని ఫోటోలు ఉండడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు సమస్యలు ఏమాత్రం ఉండవు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. కాబట్టి ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. చాలామంది దిష్టి తీసిన వాటిని రోడ్లపైన పడేస్తూ ఉంటారు. అయితే ఈ దిష్టి తీసిన వాటిని మనం పొరపాటున కూడా తొక్కితే ఏమైనా అవుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే రోడ్డుపైన పడి ఉన్న వాటిని తొక్కడం కానీ దాటడం కానీ వంటివి చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. దిష్టి తీసిన వాటిని పొరపాటున కూడా తొక్కినా తాకినా నెగిటివ్ ఫలితాలు వస్తాయని జ్యోతిష్యులు అంటున్నారు. రోడ్డుపైన పడి ఉన్న వెంట్రుకలను కూడా అసలు ముట్టుకోకూడదు. వాటి మీద నుంచి అసలు దాటి వెళ్ళకూడదు. అలా దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయని, అప్పటి నుంచి మీకు అంతా చెడే జరుగుతుందని పెద్దలు అంటున్నారు. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. లేకపోతే కనీసం ఏడాదికి ఒకసారైనా సరే మీ ఇంట్లో యజ్ఞం చేయించాలి. దీంతో పండితులు చదివే మంత్రాలకి అలాగే యజ్ఞం నుండి వచ్చే పొగకి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో ఉన్న మంచం కింద ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. మంచం కింద ఎన్ని వస్తువులు ఉంటే మీ జీవితంపై అంత భారం పడుతుందని పండితులు అంటున్నారు. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. చాలామంది చిక్కు తీసుకున్న జుట్టును ఇంట్లో భద్రపరుచుకుంటారు. ఇలా చేయడం మంచి పద్ధతి కాదని పండితులు చెబుతున్నారు. చిక్కు తీసుకున్న జుట్టు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నాట్యం చేస్తుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే వెంటనే మీ దుప్పట్లను మడత పెట్టండి. ఎందుకంటే ఈ దుప్పట్లో కూడా దరిద్ర దేవత ప్రవేశించే అవకాశం ఉంది. దరిద్ర దేవత ప్రవేశించిన ఇంటిలో పేదరికం తాండవం చేస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవిని ఎంత ప్రార్థించినా ప్రయోజనం ఉండదు. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే naradristi నుంచి, నరపీడ నుంచి బయటపడి ఆనందకర జీవితాన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.